ఇక దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి ఆదిలాబాద్ నుండి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్ చెప్పండి.
భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ శాఖ మాత్రం హెచ్చరిక చేసిన పరిస్థితి కనబడుతుంది. గత రాత్రి నుండి కూడా ఆదిలాబాద్ జిల్లాలో మోస్తారు నుండి భారీ వర్షాలు పడుతున్నాయి. ఆదిలాబాద్, ఆసిఫాబాద్, కొమరంభీం జిల్లా, నిర్మల్ జిల్లా, మంచిర్యాల జిల్లాలో మాత్రం భారీ పడే భారీ వర్షాలు పడే అవకాశాలు అని చెప్పి వాతావరణ శాఖ చెప్పడంతో జిల్లాకు సంబంధించిన అధికారులు ప్రజలను అప్రమత్తం చేసిన పరిస్థితి కనబడుతుంది. గతంలో జరిగిన సంఘటన గుర్తు చేసుకో, అదేవిధంగా ఇటు ప్రాణహిత, గోదావరి రెండు నదులు ఉండడం వల్ల అవి పొంగి పొర్లే అవకాశాలు ఉన్నాయి. సమీప ప్రాంత ప్రజలు కూడా ఎవరు కూడా అటు మన వాగు పక్క వెళ్ళొద్దని చెప్పి కూడా హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఈ హెచ్చరికలతో కూడా ప్రజలు కూడా ఎవరైతే పశువుల కాపర్లు కానీ లేకుంటే ఇటు ఆదిలాబాద్ నుండి మహారాష్ట్రకు వెళ్లే ప్రజలు కూడా ఎవరు కూడా బోట్ల పైన ప్రయాణం చేయపై కూడా హెచ్చరిక జారీ చేస్తున్నారు. అంతేకాకుండా ఈ ప్రాంతంలో ఉన్న సింగరేణి బొగ్గుల్లో కూడా ఓపెన్ కాస్ట్ కూడా భారీగా వరద తెచ్చే ఉత్పత్తికి అంతరాయం జరిగే అవకాశాలు ఉన్నందున కూడా అధికారులు ముందు చర్యలు తీసుకున్న పరిస్థితి కనబడుతుంది.
ఓకే శ్రీనివాస్, మీరు లైన్ లోనే ఉండండి. ఇక దీనిపై మరింత సమాచారం ఏపీ ఇన్పుట్ ఎడిటర్ నరేంద్ర అందిస్తారు. నరేంద్ర చెప్పండి.
హారిక, ఆంధ్రప్రదేశ్లో మరొక రెండు రోజుల పాటు తేలికపాటి నుంచి భారీ వర్షాలు కొన్ని జిల్లాల్లో పడేటువంటి అవకాశం ఉందంటూ ఇప్పటికే వాతావరణ కేంద్రం స్పష్టమైనటువంటి హెచ్చరికలు జారీ చేసింది. దీనికి సంబంధించినటువంటి విపత్తు నిర్వహణ సంస్థ కూడా పూర్తి స్థాయిలో రంగంలోకి దిగిందని చెప్పుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా ఉమ్మడి పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, కృష్ణా, గుంటూరు, ప్రకాశం జిల్లాలో కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి వర్షాలు, మరికొన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలు పిడుగులతో పడేటువంటి అవకాశం ఉందంటూ కూడా పెద్ద ఎత్తున ఇప్పుడు దీనికి సంబంధించినటువంటి ఏర్పాట్లు కూడా చేయాలంటూ అధికారులకి ఇటు విపత్తు నిర్వహణ సంస్థ శాఖ స్పష్టమైనటువంటి ఆదేశాలు జారీ చేసింది. ఎక్కడైనా సరే కొండవాళ్ళు ప్రాంతాల్లో కానీ లోటత్తు ప్రాంతాల్లో కానీ ఉన్నటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించాలి. మరొక పక్క బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం వల్ల రాబోయే రెండు రోజులు కూడా ఆంధ్రప్రదేశ్లో కొన్ని జిల్లాల్లో పెద్ద ఎత్తున వర్షాలు పడేటువంటి అవకాశం ఉందంటూ కూడా వాతావరణ కేంద్రం దీనికి సంబంధించినటువంటి హెచ్చరికలు కూడా జారీ చేసినటువంటి నేపథ్యంలో అన్ని జిల్లాలకు సంబంధించినటువంటి ముఖ్య శాఖల అధికారులంతా కూడా అప్రమత్తమయ్యారని చెప్పుకోవచ్చు. ఇప్పటికే గత రెండు రోజులుగా పెద్ద ఎత్తున కొన్ని జిల్లాల్లో వర్షాలు పడుతూ ఉన్నాయి. ముఖ్యంగా లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయమైపోతూ ఉన్నాయి. కొన్ని ప్రాంతాల్లో కూడా పంటలకి కొంత నష్టం వాటిల్లని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ప్రకాశం లాంటి జిల్లాల్లో కొన్ని ప్రాంతాల్లో ఏదైతే పంటలకు సంబంధించి కూడా కొంత ఇబ్బందికర పరిస్థితి ఎక్కువగా ఉందని చెప్పుకోవచ్చు. దాంతో పాటు కొన్ని ప్రాంతాల్లో ఈ వర్షాల వల్ల కొంత రైతులకు కూడా ఉపయోగంగానే ఉందని చెప్పుకోవచ్చు. ఏదేమైనప్పటికీ ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని విపత్తు నిర్వహణ సంస్థ దీనికి సంబంధించి అందరూ కూడా సిద్ధంగా ఉండాలంటూ అధికారులకు స్పష్టమైనటువంటి ఆదేశాలు జారీ చేసింది. ముఖ్యంగా కొండ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో అక్కడ ఇబ్బందికర పరిస్థితులు వస్తే వాళ్ళని వెంటనే సురక్షిత ప్రాంతాలకు కూడా తరలించాలంటూ జిల్లా స్థాయి అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. మరొక పక్క వర్షాలను దృష్టిలో పెట్టుకొని శిథిలావస్థలో ఉన్నటువంటి భవనాల వద్ద కానీ లేకుంటే గోడల వద్ద కానీ ఉండొద్దంటూ ప్రజలకి ఇటు విపత్తు నిర్వహణ సంస్థ స్పష్టమైనటువంటి ఆదేశాలు జారీ చేసింది. కొన్ని ప్రాంతాల్లో ఇప్పుడున్నటువంటి పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని ఎల్లో అలర్ట్లు, అదేవిధంగా ఆరెంజ్ అలర్ట్లు కూడా వాతావరణ కేంద్రం జారీ చేసినటువంటి పరిస్థితి ఉంది. ఏదేమైనప్పటికీ ఆంధ్రప్రదేశ్ లో గత రెండు రోజులుగా పెద్ద ఎత్తున వర్షాలు పడుతున్నాయి. ప్రస్తుతం విజయవాడలో రాత్రి నుంచి కూడా వర్షం పడుతూ ఉంది. రోడ్లన్నీ కూడా జలమయం అయిపోయాయి. ఒక పక్క ఉద్యోగస్తులు ఉద్యోగాలకు వెళ్తూ కొంత ఉదయాన్నే ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి. కొన్ని ప్రాంతాల్లో కొన్ని స్కూళ్లకు కూడా కొంతమంది ప్రైవేట్ స్కూళ్ళకు కూడా సెలవులు ఇచ్చినటువంటి వాతావరణ పరిస్థితులు ఇప్పుడు మనం ఇక్కడ చూడొచ్చు. మొత్తంగా ఏదేమైనప్పటికీ ఆంధ్రప్రదేశ్ లో ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మరొక రెండు రోజుల పాటు ఇదే విధంగా వర్షాలు కొనసాగేటువంటి అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. హారిక.
నరేంద్ర, మీరు లైన్ లోనే ఉండండి. గుంటూరు నుంచి మనకు మరింత సమాచారం శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్ చెప్పండి.
Harika, good morning.
Harika, ఉమ్మడి Adilabad జిల్లా వ్యాప్తంగా
Harika
శ్రీనివాస్, మరింత ఈ వర్షం గురించి ఇంకా చెప్పండి.
Harika Guntur జిల్లా వ్యాప్తంగా.
okay Adilabad జిల్లా వ్యాప్తంగా కూడా ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్న పరిస్థితి కనబడుతుంది. ముఖ్యంగా గతంలో ఏదైతే గత సంవత్సరం జరిగిన భారీ వర్షాలతో కూడా గోదావరి గోదావరి అటు ప్రాణహిత నదులు తీవ్రంగా ప్రవహించడం కూడా చాలా ప్రాంతాలు కూడా జలమయమైన పరిస్థితి కనబడుతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకుని అధికారులు మొత్తం పూర్తిగా అయితే ఇటు మంచిర్యాల కానీ అటు కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా బెజ్జ బెజ్జూరు సంబంధించిన ప్రాంతాల్లో ఏదైతే ప్రాణహిత పరివాహ ప్రాంతం ఉందో లోతట్టు ప్రాంత ప్రజలను కూడా సురక్ష ప్రాంతాలు తరలించే పరిస్థితి కనబడుతుంది. అదేవిధంగా ఎవరైతే పశువుల కాపాలు ఉంటారో వారు కూడా ఎవరు కూడా నదీ ప్రాంతానికి వెళితే ఎప్పుడు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. గత రాత్రి కూడా ఈ మంచిర్యాల జిల్లా పాటు కొమరంభీం జిల్లాలో ఎయిట్ పాయింట్ ఫోర్ సెంటీమీటర్ల వర్షం నమోదైనట్టు అధికారులు వెల్లడించారు. ఇప్పటికైతే అయితే జిల్లా కేంద్రాల్లో కూడా టోల్ ఫ్రీ నెంబర్ ఏర్పాటు చేసి ఎవరైనా ప్రమాదంలో ఉంటే ఈ నెంబర్ కాల్ చేయనప్పుడు కూడా జిల్లా కేంద్రాల్లో ప్రత్యేక సెంటర్ ఏర్పాటు చేసిన పరిస్థితి కనబడుతుంది. ఇటు మంచిర్యాల జిల్లాలో కలెక్టర్ కుమార్ దీపక్ తో పాటు ఆసిఫాబాద్ జిల్లాలో వెంకటేష్ దోబ్రే కూడా ప్రత్యేక దృష్టి సారించిన పరిస్థితి కనబడుతుంది. ఈ రోజు ఏదైతే జిల్లాలో భారీ వర్షాలు కురుస్తాయని చెప్పేసి హైదరాబాద్ వాతావరణ శాఖ హెచ్చరిక జారీ చేసిందో ఈ నేపథ్యంలో కూడా ఏదైతే అది ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని ఆదిలాబాద్, నిర్మల్, ఆసిఫాబాద్, మంచిర్యాల జిల్లాలో రెడ్ అలర్ట్ చేయడంతో కూడా ప్రజలు అప్రమత్తంగా ఉన్నారని చెప్పి అధికారులు చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ముఖ్యంగా ఈ ప్రాంతంలో సింగరేణి బొగ్గులో కూడా బొగ్గు ఉత్పత్తికి అంతరాయం జరుగుతుంది. ఏదంటే భారీ వర్షాలతో ఓపెన్ కాస్ట్లో కూడా కూడా వరద నీరు రావడంతో కూడా ఉత్పత్తి అంతరాయం జరిగే అవకాశాలు ఉంది, ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. కనుక ముందస్తుగా సింగరేణి అధికారులు కూడా భారీ పంపు సెట్లను ఏర్పాటు చేసి ఆ ఏదైతే వర్షపు నీరును కూడా పైకి ఎత్తే కార్యక్రమాన్ని కూడా చేపట్టిన పరిస్థితి కనపడుతుంది. హారిక,
హోల్డ్లో ఉండండి. ఇక దీనిపై మరింత సమాచారం మా ఏపీ నుండి ఇన్పుట్ ఎడిటర్ నరేంద్ర అందిస్తారు. నరేంద్ర చెప్పండి.
పరిస్థితుల్లో మరొక రెండు రోజుల పాటు ఇదే విధంగా వర్షాలు పడేటువంటి అవకాశం ఉందంటూ వాతావరణ కేంద్రం హెచ్చరికలు జారీ చేసింది. మరొక పక్క దీనికి సంబంధించి గత రెండు రోజులుగా కురుస్తున్నటువంటి వర్షాల వల్ల లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయమైపోయాయి. ముఖ్యంగా అర్బన్ ఏరియాలో కొంత ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయని చెప్పుకోవచ్చు. గతంలో గత గతంలో దీనికి సంబంధించినటువంటి అధికారులు ఏ విధంగా అయితే చర్యలు తీసుకున్నారు, ఇప్పుడు కూడా అదే విధంగా వేగవంతంగా దానికి సంబంధించినటువంటి శాఖల అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా తగిన చర్యలు తీసుకోవాలంటూ విపత్తు నిర్వహణ శాఖ స్పష్టమైనటువంటి ఆదేశాలు జారీ చేసింది. మరొక పక్క దీనికి సంబంధించి కొంత రూరల్ ఏరియాలో మాత్రం పంటలకి కొంత ఇబ్బందికర పరిస్థితి అని చెప్పుకోవచ్చు. కొన్ని ప్రాంతాలు ఈ వర్షాల వల్ల కొంత మంచి జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రకాశం లాంటి ప్రాంతాల్లో అది యూకలిప్టస్ మొక్కలు కానీ అదేవిధంగా వేరు వేరు కలపకు సంబంధించినటువంటి మొక్కలు ఉన్నాయి. ఆ ప్రాంతాల్లో ఎంత వర్షాలు పడినా సరే ఎలాంటి ఇబ్బందికర పరిస్థితులు ఉండవు. వాటికి ఈ వర్షాల వల్ల కొంత ఉపయోగకరంగా ఉన్నప్పటికీ ముఖ్యంగా ఉమ్మడి గోదావరి జిల్లాల్లో కొంత ఇబ్బందికర పరిస్థితులు అయితే ఉన్నాయి. దాంతో పాటు రోజువారీ జీవనానికి కూడా ఈ వర్షాల వల్ల కొంత ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడుతూ ఉన్నాయి. దాంతో పాటు విపత్తు నిర్వహణ సంస్థ కూడా దీనికి సంబంధించి ఎక్కడైనా సరే ఎలాంటి ఇబ్బందికర పరిస్థితులు వచ్చినా దాని అన్నింటినీ కూడా ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉండాలి. దాని నుంచి ప్రజలను కాపాడేందుకు అధికారులు కూడా అప్రమత్తంగా ఉండాలంటూ కూడా ఇప్పటికే ఆదేశాలు జారీ చేయడం, ముఖ్యంగా ఎవరు కూడా ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో సముద్రంలోకి వెళ్ళొద్దంటూ ఈ మత్స్యకారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా పూర్తి స్థాయిలో దీనికి సంబంధించినటువంటి వివరాలను తెలియజేయడం జరిగింది. దాంతో పాటు నదీ పరివాహక ప్రాంతాల్లో కానీ లేకుంటే వాగులు వంకలు దాటేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఈ ఇటు రూరల్ ఏరియాలో వాగులు కూడా ఎక్కువగా ఉంటాయి, వాటి పొంగి పొర్లేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇప్పటికే గత రెండు రోజులుగా కురిసినటువంటి వర్షాల వల్ల కొన్ని ప్రాంతాల్లో వాగులు పొంగి పొర్లుతున్నటువంటి పరిస్థితి ఉంది. గత రెండు రోజులుగా చాలా మంది ప్రజలు ఈ వాగులు దాటలేక అటు ఇటు రాకపోకలు కొనసాగించలేక ఇబ్బందికర పరిస్థితులను ఎదుర్కొంటూ ఉన్నారు. అలాంటి చోట ఎక్కడైతే ఉన్నారో అక్కడ అధికారులు కూడా ఎక్కడికక్కడ దీనికి సంబంధించినటువంటి పోలీసులు కూడా పెట్టాలి. ఎవరిని వాగులు వంకలు దాటేటువంటి ప్రయత్నాలు చేయకుండా అడ్డుకోవాలి. ముఖ్యంగా ఈ వాగులు దాటేటువంటి ప్రయత్నాలు చేసినటువంటి సమయంలో కూడా వాళ్ళ వాగులు కొట్టుకుపోయేటువంటి అవకాశం ఉంటుంది.
ఓకే నరేంద్ర,
కాబట్టి పూర్తి స్థాయిలో అక్కడ అన్ని ఏర్పాట్లు చేయాలని చెప్తున్నారు. హారిక.
ఓకే నరేంద్ర, ఒకసారి హోల్డ్లో ఉండండి. ఇక దీనిపై మరింత సమాచారం గుంటూరు నుండి మన ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్ చెప్పండి.
Harika, good morning Harika. గత రెండు రోజుల నుంచి గుంటూరు జిల్లా వ్యాప్తంగా పది నియోజకవర్గాల్లో కురుస్తున్న వర్షం ప్రజలను అనేక ఇబ్బందుల గురించి కేవలం సామాన్య ప్రజలే కాకుండా రైతువారీ పంటలు చేస్తున్న రైతులను సైతం ఉద్యాన పంటలు వేసిన వారు, అదే విధంగా ఖరీఫ్ సీజన్ కి సిద్ధమవుతున్న పంటలు విత్తనాలు వేసిన వారు సైతం ఈ వర్షాల కారణంగా అనేక ఇబ్బందులకు గురై వారు ఇప్పటికే ఆయా పంటల మీద ఎకరాకు పదిహేను వేల నుంచి ఇరవై వేల రూపాయలు పెట్టుబడి పెట్టిన దాఖలాలను నిన్న గుంటూరు జిల్లా కలెక్టరేట్, అదే తెనాలి సబ్జెక్ట్ సబ్ కలెక్టర్ ఆఫీస్ కి వేలాది మంది రైతులు వచ్చి, అమ్మా మేము ఇప్పటి వరకు ఇలా పెట్టాము, ఈ వీటికి నష్టపరిహారం ఏంటమ్మా అనుకోని ఈ ప్రకృతి వైపరీత్యం వల్ల మేము చాలా ఇబ్బందులు పడ్డాం, రానున్న రోజుల్లో ఇలా జరిగితే ఎట్లా అని అంటున్నారు.
వినిపిస్తున్నారా? నిమిషం
కానీ ఇప్పటికే రాష్ట్ర మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వం మళ్ళీ ఈ వర్షం మరో రెండు రోజుల పాటు ఉన్నదని హెచ్చరించడంతో రైతుల్లో, అదేవిధంగా సామాన్య ప్రజల్లో జనజీవన శ్రమ జనజీవన స్రవంతి స్తంభించే విధంగా ఉంది. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం ఈ వర్షాభావాలు పోయిన తర్వాత అయినా సరే దానికి ఒక కమిటీ వేసి విచారించి మేమైతే ఏదైతే నష్టపోయామో వాటికి నష్టపరిహారం చెల్లించాలని చూస్తున్నారు. అదేవిధంగా గుంటూరు సిటీలో చూసుకుంటే ఒక పక్క శంకర్లాస్ బ్రిడ్జి నిర్మాణ పనులు జరుగుతూనే ఉన్నాయి, మరో పక్క నెహ్రూ నగర్ ప్రాంతంలో దాన్ని కాస్త రెనోవేషన్ చేసి ఆ బ్రిడ్జిని పునర్నిర్మించారు. కానీ అటువైపుగా వెళ్ళే ప్రయాణికులు మాత్రం చాలా ఇబ్బంది పడుతున్న నేపథ్యంలో ఈ వర్షం అంటే అటు బురదగా లోతుగా ఇరవై అడుగుల లోతు తీస్తున్న ప్రొక్లైన్లు పనులు చేస్తున్న నేపథ్యంలో అటుగా వెళ్లే ప్రయాణికులకు మాత్రం ఈ వర్షాభావం చాలా ఇబ్బందులు. చూసుకుంటే రెండు రోజుల నుంచి గుంటూరు జిల్లాలో కురిసిన వర్షం గుంటూరు సిటీ, గుంటూరు అర్బన్ తో కలిపి తెనాలి చుట్టుపక్కల ప్రాంతాల్లో సైతం ఉన్న పది నియోజకవర్గాల మంగళగిరి ప్రాంతంలో చూసుకుంటే మంగళగిరి ప్రాంత ప్రజలు విజయవాడ వెళ్ళాలంటే భయపడుతున్నారు. ఎందుకంటే కృష్ణా బ్యారేజీ ఇప్పటికే పూర్తి స్థాయిలో ఇరవై ఐదు పైకి లేపిన దాఖలాలు ఉన్నాయి కాబట్టి ఈ వర్షం ఎప్పటికైనా సద్దుమణిగితే బాగుండు, మాకు ఉపయోగం లేదంటే జనజీవన స్రవంతి గుంటూరు కృష్ణ ఎంతోమంది ఎంప్లాయీస్ ఇటు నుంచి అటు వెళ్లాల్సి వస్తుంది, అదే విధంగా అటు నుంచి ఇటు రావాల్సి వస్తుంది. దీనికోసమే కాకుండా ముఖ్యంగా అమరావతి రాష్ట్ర రాజధాని అమరావతి ఉంది కాబట్టి ఆ రాజధాని అమరావతి విజయవాడ నుంచి వచ్చే ఉద్యోగస్తులు సైతం చాలా ఇబ్బందులు పడుతున్నారు. Harika,
Okay, thank you Srinivas. అలాగే ఇప్పుడు రెడ్ అలర్ట్ జారీ చేశారు కదా, దానిపై ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటుంది?
వ్యాప్తంగా ఇప్పటికే జిల్లా కలెక్టర్ ఎస్ నాగలక్ష్మి ఆధ్వర్యంలో తెనాలి సబ్ డివిజన్ పరిధిలో ఒక కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు. అదేవిధంగా గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో కమిషనర్ పోలీస్ శ్రీనివాసులు సైతం దీనికోసం ఒక కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు. గుంటూరు కలెక్టరేట్ లో ఒక సబ్ కలెక్టర్ ఒక అధికారిని ఏర్పాటు చేసి కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసి ఎక్కడికెక్కడ చుట్టుపక్కల ప్రాంతాలు గుంటూరు జిల్లా పరిధిలో నియోజకవర్గాల్లో ముప్పై ఆరు మండలాల్లో ఎక్కడ రైతులు ఇబ్బంది పడకుండా వాగులు వంకల లోతట్టు ప్రాంతాల దగ్గర ఉన్న ఇల్లును ఖాళీ చేసి వారిని ఇప్పటికే సురక్షితమైన ప్రాంతాలకు తరలించడం జరిగింది. గుంటూరు జిల్లాకి ఇప్పటికే రెండు ఎన్డీఎఫ్ బృందాలు వచ్చి చేరుకొని కలెక్టర్ ఆదేశాల మేరకు ఎక్కడికైనా వెంటనే అవసరమైతే అక్కడికి వెళ్ళేందుకు ఎస్డీఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్ దళాలు అయితే పూర్తి స్థాయిలో మనకి అందుబాటులో ఉన్నాయి. హారిక.
ఎడిటర్ నరేంద్ర, అలాగే Guntur Srinivas, Adilabad Srinivas for the information.
బంగాళాఖాతంలో ఏర్పడిన ఉపరితల ఆవర్తన ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు కురుస్తున్నాయి. తెలంగాణలో ఈ నెల ఇరవై ఆరు వరకు అతి భారీ వర్షాలు కురుస్తాయి. అటు ఏపీలోనూ మరో రెండు రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ కేంద్రం సూచించింది. హైదరాబాద్లో ఆగని వాన.